నా పేరు doctor Vinod, medical gastroenterologist and therapeutic advance endoscopist. ఇక్కడ నేను ఈరోజు ఫ్రీ క్యాంప్ కండక్ట్ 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 చేయడం జరిగింది. ఫ్రీ క్యాంప్ ఎందుకంటే మన దగ్గర మన ఈ ఏరియాలో తాండూరు, వికారాబాద్, పరిగి ఏరియాలో చాలామంది ఆల్కహాలిక్స్ అండ్ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ లివర్స్ జనరల్గా చెక్ చేస్తే grade one, grade two fatty liver ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చిన న్యూ టెక్నాలజీ ఏంటంటే ఆ లివర్ ఏ స్టేజ్లో ఉంది, ఆ జబ్బు మనము కరెక్ట్ ట్రీట్మెంట్ అవన్నీ తీసుకుంటే ముందు స్టేజ్లోకి రావచ్చా లేదా అనేది ఈ స్కాన్. జనరల్గా ఇంతమంది చూసిన స్కాన్లో అందరూ థర్డ్ స్టేజ్లో ఉంటున్నారు. ఒకవేళ ఈ థర్డ్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కరెక్ట్గా వెయిట్ రిడక్షన్, తర్వాత ఆల్కహాల్ ఆపేయడం, తర్వాత రెగ్యులర్గా ఫిజికల్ యాక్టివిటీ ఉందంటే డెఫినెట్గా ఫస్ట్ స్టేజ్కి వచ్చేస్తారు, అంటే నార్మల్ లివర్కి వచ్చేస్తారు. అదే లైఫ్ స్టైల్ సేమ్ ఆల్కహాల్ తాగడము, తర్వాత వెయిట్ పెరగడము, ఇంకా మందులు కరెక్ట్ వేసుకోకపోతే డెఫినెట్గా వాళ్ళు క్యాన్సర్ స్టేజ్కి వెళ్ళిపోతారు. మెయిన్గా ఈ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఈ స్టేజ్కి రావచ్చు, ఈ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఈ స్టేజ్కి కూడా వెళ్ళొచ్చు. ఒకవేళ అన్ని మంచిగా కరెక్ట్గా పాటిస్తుంటే డెఫినెట్గా నార్మల్ స్టేజ్కి వస్తారు. మనం క్యాంప్ చేయడం వెనుక ఉద్దేశం ఏంటంటే ఈ స్టేజ్లో ఉన్న వాళ్ళని పట్టుకొని వాళ్ళు నార్మల్ స్టేజ్లోకి రప్పించడానికే మనం చేసే చిన్న ప్రయత్నం. Thank you.
Thank you.